Narendra Modi గారికి శుభాకాంక్షలు తన పార్టీ వాళ్ళు చెప్తే అదేం పెద్ద గొప్ప విషయం కాదు. కానీ ప్రతిపక్షాలకు చెందిన వాళ్ళు అది కూడా కేవలం శుభాకాంక్షలు మాత్రమే కాదు, Narendra Modi గారి గొప్పదనం గురించి పొగుడుతూ శుభాకాంక్షలు చెప్పడం ఉంది చూసారా, అది Narendra Modi గారి అసలైన విజయం. ఒక్కసారి శరద్ పవార్ గారి కూతురు సుప్రియా సూలే ఆమె ఏం మాట్లాడారో వినండి. నేను మీకు మళ్ళీ తెలుగులో చెప్పే ప్రయత్నం చేస్తాను.
Minister is celebrating today. A lot of uh,
I wish him a very, very happy birthday, good health, and I'm sure he'll have all the energy to serve the nation.
Ma'am, uh, you in Marathi you spoke about is what you what do you like uh, most about him?
I think the whole thing is that uh, he is somebody who's created himself with a lot of hard work and passion from zero. So I think we must compliment him for that. And I think uh, what uh, really I feel he has been consistent about is when he makes sure that his M Ps attend Parliament, there is good debate in Parliament, they must con- they must sit in Parliament, they must attend Parliament. So that discipline that he keeps guiding everybody about is very special for me.
విన్నారు కదా. సారాంశం ఏమిటి అంటే, Narendra Modi గారు అత్యల్పమైన స్థాయి నుంచి వచ్చి, అంటే ఎక్కడో అట్టడుగు స్థాయి నుంచి వచ్చి అత్యున్నతమైన స్థానానికి ఎదిగారు. అంటే సెల్ఫ్ మేడ్ మ్యాన్, తనను తాను ఆ విధంగా మలుచుకుంటూ ముందుకు వెళ్లారు, ఎత్తుకు ఎదిగారు, భారతీయుల హృదయాలను గెలుచుకుని దేశ సర్వోన్నతమైన పదవిని అలంకరించారు. అంతేకాకుండా ప్రపంచ దేశాల్లో కూడా మహోన్నతమైన వ్యక్తిగా Narendra Modi కొనియాడబడుతూ ఉన్నారు. ఆ కారణ జన్ముడికి పుట్టినరోజు శుభాకాంక్షలు అన్న అర్థం వచ్చేలాగా ప్రతిపక్షంలో ఉండే శరద్ పవార్ గారి కూతురు సుప్రియా సూలే Narendra Modi గారిని ఆకాశానికి ఎత్తేశారు, మెచ్చుకున్నారు, మోదీ గారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్పారు. సో ఇదండి అసలైనటువంటి విజయం అంటే. మామూలుగా హ్యాపీ బర్త్డే, బర్త్డే విషెస్ ఇవన్నీ చాలామంది సర్వసాధారణంగా చెప్తారు. చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు జగన్ గారు ఏ ట్వీటో పెట్టడం, ఏ జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డేకి చంద్రబాబు నాయుడు గారు ట్వీట్ పెట్టడం, ఏ రేవంత్ రెడ్డి గారి బర్త్డేకో కేసీఆర్ గారు ట్వీట్ పెట్టడం, కేసీఆర్ గారి బర్త్డేకి రేవంత్ రెడ్డి గారు ట్వీట్ పెట్టడం, ఇవన్నీ సర్వసాధారణమైన విషయాలు మనం చూడొచ్చు. కానీ మెచ్చుకుంటూ మాట్లాడడం ఉంది చూసారా ఈమె, డెఫినెట్గా అండి ప్రతిపక్షంలో ఉండే చాలామందికి కడుపులో మంట మంటగా అయిపోతుంది. ఏదో బర్త్డే విషెస్ చెప్పొచ్చు కదా, ఈవిడేంటి ఈ స్థాయిలో చెప్పింది అని. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఎంపీలలో చాలామందికి తెలుసండి Narendra Modi గారు ఏ స్థాయిలో పనిచేస్తున్నారో తెలుసు, ఏ స్థాయిలో భారతదేశాన్ని ప్రపంచంలో అత్యున్నతమైన స్థానంలో నిలబెట్టారో వీళ్ళందరికీ తెలుసు. సో అప్పుడప్పుడు ఇలా నిజాలు బయటకు వస్తూ ఉంటాయి. అదే ఆమె హృదయంలో నుంచి బయటకు వచ్చినటువంటి వాక్యాలు.